ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కోట్లాది మంది భారత ప్రజల ఎదురుచూపులు ఫలించాయి. వింగ్ కమాండర్ అభినందన్ వర్ధమాన్ను పాక్ అధికారులు భారత్కు అప్పగించారు. అప్పగించిన తర్వాత ఆయన కొన్ని కీలకమైన వైద్య పరీక్షలు నిర్వహించనున్నారట. నిబంధనల ప్రకారం అతడు భారత్కు రాగానే విచారణ చేయనున్నారు. అటారీ చేరుకున్న అభినందన్ను భారత వైమానిక దళానికి చెందిన ఇంటెలిజెన్స్ యూనిట్ కు తరలిస్తారు. అక్కడ ఆయనకు పలు రకాల వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. ఆయనకు ఫిట్నెస్ స్థాయి ఏ మేరకు ఉందనే దాన్ని పరీక్షిస్తారు. అనంతరం ఆయన శరీరంలో పాక్ ఆర్మీ ఏమైనా బగ్ను అమర్చిందా అనేది తెలుసుకునేందుకు స్కానింగ్ టెస్ట్ ను నిర్వహిస్తారు. అంతేకాదు, ఆయన మానసిక స్థితి ఎలా ఉంది, ఆలోచన విధానం ఏ విధంగా ఉందో పరీక్షిస్తారు. అభినందన్ నుంచి సమాచారం రాబట్టేందుకు శత్రు దేశం అతన్ని టార్చర్ చేసిందా అనే విషయానికి సంబంధించిన వివరాలను కూడా సేకరిస్తారట. ఇంకా ఏదైనా ప్రశ్నించే అవసరం అనిపిస్తే intelligence bureau, I B research and analysis wing రా అధికారులు ఆయన్ను ప్రశ్నించే అవకాశం కూడా లేకపోలేదట. సాధారణంగా ఐఏఎఫ్ అధికారిని ఐబీ రా అధికారులు విచారించేందుకు అనుమతి లేదు. కానీ క్లిష్టమైన కొన్ని కేసుల్లోనే ఈ విధంగా విచారణ చేయాల్సి ఉంటుందట. భారత్ కు చెందిన వింగ్ కమాండర్ ను పాక్ అదుపులోకి తీసుకున్నందుకు ఇప్పుడు ఇదంతా ప్రాసెస్ ను మనం పాటించాల్సిందట. ఆయన్ను భారత్ కు అప్పగించినట్లు పాక్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ నిన్న పాక్ పార్లమెంట్ లో ప్రకటించారు. అయితే ఎంతో గుండె నిబ్బరంతో ధైర్య సాహసాలను ప్రదర్శించి కోట్లాది మంది భారతీయుల అభిమానుల్ని చూరగొన్న వర్ధమాన్ అభినందన్ కు ఇలాంటి పరిస్థితి ఏంటని చాలా మంది విచారం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా మన దేశ అధికారులు చేస్తుంది మనందరి రక్షణ కోసమే అని మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. మరి అభినందన్ ను భారత అధికారులు విచారించడంపై, పరీక్షలు చేయడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.